హలో అండి, అందరికీ నమస్కారము. ఈరోజు వీడియోలో ఈ దీపావళికి ఇంట్లోనే చాలా సింపుల్గా మనకి ఇష్టమైన షేప్లో టీ లైట్ క్యాండిల్స్ని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. అంతకంటే ముందు కొత్తగా ఎవరైతే మన ఛానల్ని చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన ఇంట్లో ఇలాంటి టీ లైట్ క్యాండిల్స్ ఉంటాయి కదా, వాటిని ఈ రకంగా కాకుండా డిఫరెంట్ షేప్లో తయారు చేయాలంటే ముందుగా టీ లైట్ క్యాండిల్స్ ఉంటాయి కదా, ఆ కింది పార్ట్ అనేది తీసేసేయాలి. తీసేసిన తర్వాత ఇలా విక్స్ అనేది ఉంటుంది కదా కిందికి, అది కూడా తీసేసి ఓన్లీ ఈ క్యాండిల్ యొక్క వ్యాక్స్ ఉంటుంది కదా, ఆ రౌండ్గా ఉన్నవి మాత్రమే తీసేసుకోవాలి. వీటిని మనకి ఇష్టమైన షేప్లో ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఇలా అన్నింటినీ చేసేసుకోవాలి. మనకి ఏ కలర్ కావాలంటే ఆ కలర్లో చేసుకోవచ్చండి. ఇలా విక్స్ ఉంటుంది కదా, అది పక్కకు పెట్టేసుకోవాలి. ఇలా క్యాండిల్ని చేసుకున్న తర్వాత దీన్ని కట్ చేసేసుకోవాలి. ఇలా చిన్న పీసెస్ లాగా కట్ చేసేసుకోవాలి. ఇలా అన్నింటినీ కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసినా పర్లేదు, కాకపోతే ఈజీగా ఉంటుందని నేను ఇలా కట్ చేస్తున్నాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద ఒక మందపాటి గిన్నె అనేది పెట్టేసుకొని అందులో వాటర్ అనేది వేసుకొని బాయిల్ చేసుకోవాలి. వాటర్ని బాయిల్ చేసుకున్న తర్వాత ఇప్పుడు క్యాండిల్ వేసుకున్న బౌల్ ఉంది కదా, దాన్ని మెల్ట్ చేసేసుకోవాలి. డబుల్ బాయిలింగ్ మెథడ్లో ఇలా క్యాండిల్ని కనుక మెల్ట్ చేసుకున్నాం అనుకోండి, ఈజీగా కరిగిపోతుంది. ఈ క్యాండిల్ అంతా మెల్ట్ అయిపోయి లిక్విడ్ లాగా వచ్చేస్తుంది. చూడండి, వాటర్ అనేది హీట్ అయినా కొద్దీ క్యాండిల్ అనేది కరిగిపోతుంది. ఇలా మెల్ట్ అవుతుంది. ఇందులో కలర్ వేయాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ ఇవి రెడ్ కలర్లో ఉన్నాయి కాబట్టి ఆ కలర్లోకి వచ్చేస్తుంది. ఇలా మొత్తం మెల్ట్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఒక స్పూన్తో ఇలా కలిపామనుకోండి, వాటర్ వేడిగా ఉంటే తొందరగా మెల్ట్ అయిపోతుంది. ఇలా మెల్ట్ అయిన తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవాలి. ఇలా స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఈ లిక్విడ్ని బయట పెడితే తొందరగా గట్టి పడుతుంది, అందుకే వేడి వాటర్లోనే ఉంచేసుకోవాలి. తర్వాత మన ఇంట్లో ఇలాంటి modak చేసే మౌల్డ్స్ ఉంటాయి కదా, ఈ modak షేప్లో ఉన్న మౌల్డ్ని తీసుకున్నాను. మీ దగ్గర ఇంట్లో ఏదైనా మౌల్డ్ ఉంటే అది తీసేసుకోవచ్చు. నా దగ్గర ఇంకొక ఫ్లవర్ ప్యాటర్న్లో ఉన్న మౌల్డ్ కూడా ఉంది. ఈ modak షేప్లో ఉన్న మౌల్డ్కి చుట్టూ ట్రాన్స్పరెంట్ టేప్ అనేది వేసేయాలి. ఎందుకంటే మనము లిక్విడ్ వేసినప్పుడు కింద కారిపోతుంది కాబట్టి అది కారకుండా సైడ్లో గ్యాప్ ఉన్న ప్లేస్లో మొత్తం కవర్ చేసేసేయాలి. ఇలా ట్రాన్స్పరెంట్ టేప్తో కవర్ చేసిన తర్వాత కింద ఒకటి చిన్న బౌల్ లాంటిది పెట్టేసుకొని దానిపైన modak షేప్ పెట్టేసుకొని లిక్విడ్ అనేది వేసేసుకోవాలి. మనం క్యాండిల్ని కరిగించాం కదా, ఆ లిక్విడ్ అనేది వేసేసుకోవాలి. తర్వాత ఇంకొక ఫ్లవర్ ప్యాటర్న్ ఉంది కదా, అందులో కూడా లిక్విడ్ అనేది వేసేసుకోవాలి. చూడండి వీడియోలో తొందరగా ఈ వ్యాక్స్ అనేది గడ్డ కట్టిపోతుంది, అందుకే త్వరగా చేసేసేయాలి. ఇలా modak షేప్లో చేసుకున్న దాంట్లో క్యాండిల్ విక్స్ అనేది పెట్టాలి కాబట్టి, హోల్ కావాలి కాబట్టి ఇలా టూత్ పిక్తో హోల్ అనేది చేసుకున్నాను. కొంచెం చల్లారిన తర్వాత చేసుకుంటే ఈజీగా వచ్చేస్తుంది.
తర్వాత ఈ ఫ్లవర్ ప్యాటర్న్ దాంట్లో కూడా హోల్ కావాలి కాబట్టి టూత్ పిక్తో ఇలా గుచ్చేసాను. దీన్ని ఒక టెన్ మినిట్స్ వరకు పక్కన పెట్టేస్తే చల్లారిపోతాయి. క్యాండిల్స్కి విక్స్ అనేది ఈజీగా ఇంట్లోనే ఇలా తయారు చేసుకుందాము. మన ఇంట్లో ఇలా ఫ్లవర్ కట్టడానికి థ్రెడ్ అనేది ఉంటుంది కదా, అది క్యాండిల్ సైజుని బట్టి ఎంత సైజు వత్తి అనేది కావాలనుకుంటున్నామో అంత సైజులో ఇలా కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మెల్ట్ చేసిన క్యాండిల్ ఉంది కదా, అందులో థ్రెడ్ వేసి ఇలా డిప్ చేసామనుకోండి, ఆ వ్యాక్స్ అనేది ఈ థ్రెడ్కి పట్టేస్తుంది. తర్వాత ఈ థ్రెడ్ని తీసేసి ఒక పేపర్ పైన పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ వరకు వెయిట్ చేయాలి. ఆ వ్యాక్స్ అనేది ఈ థ్రెడ్కి పట్టేస్తుంది. ఇప్పుడు మనము క్యాండిల్కి పెట్టే విక్స్ అనేది రెడీ అయిపోతుంది. క్యాండిల్ ఎంత సైజులో కావాలనుకుంటున్నామో దాని సైజుని బట్టి ఈ థ్రెడ్ అనేది కట్ చేసేసుకోవాలి. స్టార్టింగ్లో టీ లైట్ క్యాండిల్ యొక్క విక్స్ అనేది పక్కన పెట్టుకున్నాం కదా, అది తీసేసుకోవాలి. దాంట్లో ఉన్న థ్రెడ్ అనేది తీసేసి ఇప్పుడు మనం తయారు చేసుకున్న థ్రెడ్ అనేది ఎక్కించేసుకొని మూడు అనేది వేసుకోవాలి. కింద ఈ మూడు వేయడం వల్ల అది బయటకు రాకుండా ఉంటుంది. ఇలా ఎంత సైజు కావాలో అంత సైజు పెట్టేసుకొని అన్నింటినీ రెడీ చేసేసుకోవాలి. నేను ఇక్కడ త్రీ వరకు రెడీ చేసుకున్నాను. ఇప్పుడు వీటిని మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న మౌల్డ్స్లో ఎక్కించాలి. modak షేప్లో చేసి పెట్టుకున్న క్యాండిల్ అనేది ఆరిపోయింది. ఇప్పుడు దీన్ని ఓపెన్ చేసేద్దాం. ముందుగా ట్రాన్స్పరెంట్ టేప్ ఉంది కదా, అది మొత్తం తీసేసేయాలి. క్యాండిల్ మొత్తం చల్లారిన తర్వాత కాకుండా కొంచెం వేడిగా ఉన్నప్పుడే ఓపెన్ చేయాలండి. ఎందుకంటే ఇంకొక సైడ్ హోల్ కావాలి కాబట్టి అది గట్టిగా అయిపోతే క్రాక్స్ అనేవి వస్తాయి. కాబట్టి కొంచెం చల్లారిన తర్వాత ఈ టూత్పిక్ని పై వరకు గుచ్చామనుకోండి, పై వరకు హోల్ అనేది పడిపోతుంది. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత ఓపెన్ చేసి హోల్ అనేది పెట్టామనుకోండి, క్రాక్స్ అనేవి వస్తాయి. కాబట్టి కొంచెం వేడిగా ఉన్నప్పుడే హోల్ అనేది పెట్టేసుకోవాలి. ఈ హోల్లో విక్స్ అనేది పెట్టుకున్నాం అనుకోండి, మనకు modak షేప్లో ఉన్న క్యాండిల్ అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఫ్లవర్ షేప్లో తయారు చేసుకున్న క్యాండిల్ అనేది ఓపెన్ చేద్దామండి. చూడండి, ఇంట్లోనే చాలా సింపుల్గా మనకు నచ్చిన ప్యాటర్న్లో క్యాండిల్ అనేవి తయారు చేసుకోవచ్చు. పైన ఎక్స్ట్రాస్ ఏమైనా ఉంటే ఇలా చేత్తో అన్నామనుకోండి, షేప్ అనేది నీట్గా ఏర్పడుతుంది. టూత్పిక్ని ఇలా పై వరకు గుచ్చామనుకోండి, పై వరకు హోల్ అనేది పడిపోతుంది. అప్పుడు విక్స్ అనేది ఈజీగా పెట్టేసుకోవచ్చు. దీనికి పై వరకు హోల్ పెట్టేసుకున్న తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న విక్స్ అనేది ఇందులో పెట్టేసుకున్నాం అనుకోండి, క్యాండిల్ అనేది రెడీ అయిపోయింది. ఫ్లవర్ షేప్లో ఉన్న క్యాండిల్ కూడా మనం ఇంట్లోనే ఎలాంటి ఖర్చు లేకుండా తయారు చేసుకున్నాము. ఇలానే మనకు నచ్చిన షేప్లో ఇంట్లో ఉన్న టీ లైట్ క్యాండిల్స్తోనే దీపావళికి మనకి ఇష్టమైన క్యాండిల్స్ అనేవి రెడీ చేసుకోవచ్చు. చూడండి, ఇలా అన్నింటినీ రెడీ చేసుకున్న తర్వాత నాకు దాని అవుట్పుట్ అనేది ఈ రకంగా వచ్చేసింది. చూడండి, నేను ఇలా రెండింటిని తయారు చేసుకున్నాను. చూడ్డానికి ఎంత బాగున్నాయో, బయట షాప్లో కొన్నట్టే ఉన్నాయి కదండి. మామూలు టీ లైట్ క్యాండిల్స్తోనే ఇలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. వెలిగించిన తర్వాత దాని అట్రాక్షన్ అనేది చాలా బాగుంది. ఒకసారి చూడండి. ఈ దీపావళికి ఇంట్లోనే చాలా సింపుల్గా మనకి ఇష్టమైన షేప్లో క్యాండిల్ అనేది రెడీ చేసుకొని ఇంటిని అందంగా డెకరేట్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.